అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మొదటిది పేదవాళ్ల పరిస్థితి. తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాల్లో ఉన్నటువంటి నిరుపేదల పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. పేదవాడు ఆరోగ్యం చెడిపోతే ఎవరు దిక్కు లేదు. పుణ్యక్షేత్రంలో పుణ్యక్షేత్రంలో పేదవాడికి దిక్కే లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతా ఉంది. ఈరోజు కరోనా వచ్చిన తర్వాత పేదవాళ్లలో గుండె జబ్బులు, లివర్ జబ్బులు, కిడ్నీ జబ్బులు ఎక్కువైనాయి. వందలో ముప్పై మంది చనిపోతున్నారు ఈరోజు మన ప్రాంతంలో. పేదవాడికి జబ్బు వస్తే పెద్ద హాస్పిటల్కు పోలేరు, వాళ్ళ దగ్గర డబ్బు లేదు. డబ్బు లేక మరి మన ప్రాంతంలో పేద నిరుపేదలు మరి చనిపోతున్నారు. వందలో ముప్పై మంది చెప్పుకోలేరు, డబ్బు లేదు. ఈ పరిస్థితుల్లో రూయా హాస్పిటల్, పేదవాళ్ళ హాస్పిటల్ మరి గుంటూరులో ఉంది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, విశాఖపట్నంలో ఉంది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, కర్నూలులో ఉంది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేదవాళ్ళకి. తిరుపతిలో పుణ్యక్షేత్రంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు, రూయా హాస్పిటల్లో. మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని. నువ్వు అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్లో నీకు బాగలేకపోతే వచ్చింది నువ్వు రూయా హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి పోలేదు. ఆ ప్రైవేట్ హాస్పిటల్ కాదు ఇది. మరి రూయా హాస్పిటల్కు వెంటనే సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని, దానికి సంబంధించిన విభాగాల్ని ప్రారంభించాలి, ప్రారంభించాలి చంద్రబాబు నాయుడు. మరి గుండె జబ్బు వస్తే అక్కడికక్కడికే చచ్చిపోతున్నారు, మరి లివర్ జబ్బులు వస్తే చచ్చిపోతున్నారు, మూత్రపిండాలు జబ్బులు వస్తే చచ్చిపోతున్నారు పేదవాళ్ళు ఈ ప్రాంతంలో వేల సంఖ్యలో. దీనికి పరిష్కారం ఒకటే ఒకటి. మరి టీటీడీ వాళ్ళు అలిపిరిలో చిన్న పిల్లకాయల కొరకు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు బిల్డింగులు కడుతున్నారు, ఇంకా పూర్తి కాలది. దాన్ని వెంటనే రూయాకి ఇవ్వండి. దాన్ని వెంటనే టీటీడీ వెంటనే అక్కడ ఉన్నటువంటి బిల్డింగులను రూయా హాస్పిటల్ అంటే గవర్నమెంట్కి ఇవ్వండి. వాళ్ళు వెంటనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభిస్తారు. రూయా హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ అవుతుంది. అంతేకాదు పేదవాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇది వెంటనే శ్యామలరావు, ఓ ఓ నాయుడు చైర్మన్, ఇది నువ్వు చేయాల్సింది వడ కాదు, పాయసం కాదు, కావాల్సింది వైద్యం. ఇది వెంటనే దీనికి పరిష్కారం రావాలని కోరుతున్నాం. రెండో విషయం, టీటీ ఉద్యోగస్తుల గురించి మేము చెప్తూనే ఉన్నాం. భూములు అమ్ముకుంటున్నారు అలిపిరిలో టీటీడీ ప్రభుత్వ భూములు. ఒబెరాయ్ హోటల్కి యాభై ఎకరాలు ఇచ్చారు. ఎంత డబ్బు తీసుకొని ఇచ్చారు? గాడిదల్లారా, ఎందుకు ఇచ్చారు? మేము అడుగుతున్నాం, అర్చకులకి ఇవ్వండి ఇళ్ల స్థలాలు. మరి టీటీడీ శాశ్వత ఉద్యోగస్తులకు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఒబెరాయ్కి ఇచ్చినట్టు డబ్బు తీసుకున్న వాళ్ళు విధవలు అయ్యారు. ఒబెరాయ్ హాస్పిటల్ అది ఆ హోటల్ క్యాన్సిల్ చేసి ఉద్యోగస్తులకు నాలుగు వందల ఎకరాల భూమిలో ఐదే సెంట్లు ఇవ్వాలని రెండో డిమాండ్ చేస్తున్నాం. దమ్ముగా ఉంటే లాభం లేదు శ్యామలరావు, ఏదన్నా ఒక్క మంచి పనైనా చేయవయ్యా నీ కాలంలో, నువ్వు ఎన్నాళ్ళు ఉంటావో నాకైతే తెలీదు. ఒక్క మంచి పని చేయి. అన్నారావు ఎన్నో మంచి పనులు చేసి వెళ్ళాడు, ఒక్క మంచి పని అన్నా చేయి. ఈ రెండు పనులు తప్పకుండా నువ్వు చేయాలని డిమాండ్ చేస్తూ, మూడోది చాలా కష్టపడి తెచ్చాం, కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది తిరుపతికి అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ గుర్తింపునిచ్చింది మన్మోహన్ సింగ్ ప్రభుత్వం. ఆయనే వచ్చి పునాది రాయి వేశాడు. దాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలని చూస్తున్నారు, అదానీకి అమ్మాలని చూస్తున్నారు. కేంద్ర క్యాబినెట్లో పెట్టారు దీన్ని. తిరుపతి విమానాశ్రయాన్ని విశాఖ ఉక్కులాగా ప్రైవేట్ చేసేదానికి కేంద్ర క్యాబినెట్లో పెట్టారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. రామ్మోహన్, మీ నాయన నాకు బాగా తెలుసు, మీ నాయన నాకు బాగా తెలుసు. సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు వెంటనే క్యాబినెట్లో పెట్టి మరి తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రైవేట్ కాకుండా వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ని అసలు ఏమీ కానీ పట్టించుకోవట్లేదు. ఆయన పేరుకి మాత్రమే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అయి ఉండొచ్చు, అయి కాకుండా ఉండొచ్చు, వాటికి నాకేం సంబంధం.
ఏం మీరు అన్నట్లు అన్న.
తిరుపతి విమానాశ్రయం మీద అదానికి
అవును, దానికి అక్కడ పెట్టారు, అక్కడ కేంద్ర క్యాబినెట్లో పెట్టారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. మరి వెంటనే కూటమి ప్రభుత్వం దీన్ని విత్డ్రా చేసి తిరుపతి ప్రైవేట్ విమానాశ్రయాన్ని ప్రైవేట్ చేయకూడదని మేము డిమాండ్ చేస్తాం.
మొన్న జరిగిన ఎమ్మెల్సీ.
ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, రుయాను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా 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 వెంటనే.
ఓకేనా? అయిపోయింది. నాకు పంపించినావు వెంటనే. ఓ రానా, దగ్గరికి రానా, ఈడికి రానా.
టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే. రుయా హాస్పిటల్లో స్పెషల్ రుయా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వెంటనే, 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 టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే.